గతంలో కోనసీమ రైతులు పంట విరామం ఇవ్వడం గురించి విన్నాం. రెండు వేల పదకొండులో తర్వాత రెండు వేల ఇరవై రెండులో కూడా కొన్ని ప్రాంతాల రైతులు పంట విరామం ప్రకటించారు. పెట్టుబడి ఖర్చులు పెరగడం, దిగుబడులు తగ్గడం, సకాలంలో నీరు అందకపోవడం, మద్దతు ధర కరువవ్వడం, గిడ్డంగులు అందుబాటులో లేక పంట నిల్వ చేసుకోలేకపోవడం, ఇలా ఎన్నో సమస్యల మధ్య కొట్టుమిట్టాడలేక రైతులు పంటలకు విరామం ఇచ్చారు. నేడు అదే బాటలో సాగుతామంటున్నారు పశ్చిమ గోదావరి జిల్లాలోని అక్వా రైతులు. ఆక్వా సాగుకు పశ్చిమ గోదావరి జిల్లా రైతులు పంట విరామం ప్రకటించాలని తీర్మానాలు చేస్తున్నారు. ఈ ఏడాది జూన్ నుంచి ఆగస్టులో మూడు నెలల సాగుకు స్వస్తి చెప్పేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పలువురు రైతులు జిల్లాలో చెరువుల వద్ద పంట విరామ బోర్డులు పెట్టేశారు. రొయ్య కౌంటుకు గిట్టుబాటు ధర రావడం లేదన్న కారణంతో విరామానికి ముందుకొస్తున్నారు. మేత ధరలు తగ్గడం లేదంటూ మరో వాదన వినిపిస్తున్నారు. పాలకొల్లు పరిధిలోని జై భారత్ క్షీరారామ ఆక్వా రైతు సంఘం పంట విరామానికి పూనుకుంది. మరోవైపు రైతులకు ప్రోత్సాహకాలు కల్పిస్తామని, సాగు విస్తీర్ణం పెంచేందుకు చర్యలు తీసుకుంటామని జిల్లా అధికార యంత్రాంగం రైతులతో సమావేశమై చైతన్యపరుస్తోంది. వాస్తవానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వంద కౌంటు రొయ్య ధర రెండు వందల డెబ్బైలకు చేరుకుంది. గత ప్రభుత్వంలో రెండు వందల నలభై ఇస్తున్నట్లు ప్రకటించారు. వ్యాపారులు మాత్రం అంత ధరతో కొనుగోలు చేయలేదు. వంద కౌంటు ధర రెండు వందలకు పరిమితమైంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ధరలు అమాంతం పెరిగాయి. విదేశాలకు ఎగుమతి చేసే ముప్పై నుంచి నలభై కౌంటు రొయ్య ధర ఏకంగా నాలుగు వందల డెబ్బైకు చేరింది. ఇటీవల అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధించిన పన్నులతో ఇక్కడ రొయ్య ధరలు మళ్లీ పడిపోయాయి. ఉద్దేశపూర్వకంగానే వ్యాపారులు ధరలు తగ్గిస్తున్నారంటూ ఇటీవల జిల్లాలో రొయ్య రైతులు ధర్నాలు నిర్వహించారు. పశ్చిమ గోదావరికి ఆయుపట్టైన ఆక్వా సాగు ఇప్పుడు రైతులకు భారమైపోయింది. ఒక్క పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఒకటి పాయింట్ ఒకటి మూడు లక్షల ఎకరాల్లో ఆక్వా సాగు జరుగుతుంది. దానిని ఈ ఏడాది ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల ఎకరాలకు విస్తరించాలని జిల్లా అధికార యంత్రాంగం ప్రణాళిక వేసింది. ఆక్వా సాగు మొత్తంలోని ఎనభై వేల ఎకరాల్లో రొయ్య ఉత్పత్తి జరుగుతుంది. మిగిలిన విస్తీర్ణంలో చేపల సాగు చేస్తున్నారు. ఏటా మూడు లక్షల టన్నుల రొయ్యలు ఉత్పత్తి అవుతున్నాయి. అమెరికా, యూరప్ దేశాలకు అత్యధికంగా ఎగుమతులు నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది ధరలు పెరిగినప్పుడు రైతులు ఒకింత సంతోషపడ్డారు. ఇటీవల మళ్లీ ధరలు పడిపోవడంతో పంట విరామానికి పూనుకుంటున్నారు.